మేడ్చల్ జిల్లా బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి ఆధ్వర్యంలో చలో వరంగల్ భారీ బాహుబలి సభకి పెద్ద ఎత్తున తరలి వెళ్తున్న బీఆర్ఎస్ శ్రేణులు. ఆరు గ్యారంటీలు, నాలుగు వందల ఇరవై హామీలు, కాంగ్రెస్ వైఫల్యాలు ప్రజలకు మరింత అర్థమయ్యేలా గౌరవనీయులు కేసీఆర్ నాయకత్వంలో వరంగల్ సభకి బోడుప్పల్ నుంచి జనం భారీగా తరలి వెళ్తున్నారని ఉదయం తొమ్మిది గంటలకు ఐదు వందల మందితో భారీ ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించిన తరలి వెళ్లనున్న బీఆర్ఎస్ శ్రేణులు సభను విజయవంతం చేయాలని బోడుప్పల్ బీఆర్ఎస్ అధ్యక్షులు మంద సంజీవరెడ్డి అన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో ఈ రేపటికి రేపు రేపు మీటింగ్, వరంగల్ మీటింగ్లో పెద్ద ఎత్తున ఈ సభకు అందరూ బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ హాజరు కావాలని, అలాగే ఇక్కడ ఉన్న బోడుప్పల్, మల్కాజ్గిరి, మేడ్చల్ అంతా అందరూ పెద్ద ఎత్తున ఈ పార్టీ మీటింగ్కు అందరూ హాజరు కావాలని ఈ బోడుప్పల్ నుంచి పెద్ద ఎత్తున ఈ సభకు అందరి పేరు పేరున అందరికీ హాజరు కావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి అందరి పేరు పేరున ధన్యవాదాలు.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు పిలువగానే విచ్చేసినందుకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, రేపు జరగబోయే చలో వరంగల్ బహిరంగ సభకు బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ తరఫున గౌరవ కేసీఆర్ గారు, కేటీఆర్ గారి ఆదేశానుసారం గౌరవ మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ పార్టీ అధ్యక్షులు మందా సంజీవరెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్లో భారీ ఎత్తున ఈ వరంగల్ సభకు విజయవంతం చేయడానికి బోడుప్పల్ నుంచి ప్రతి డివిజన్ నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. వారందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, రేపు ఉదయం తొమ్మిదిన్నరకు డంపింగ్ యార్డ్ నుంచి మన బంగా మల్లికార్జున టెంపుల్ మల్లికార్జున స్వామి టెంపుల్ నుంచి బోడుప్పల్ ఎక్స్ రోడ్ వరకు ర్యాలీ ఉంటుంది. ఆ ర్యాలీలో ప్రతి బీఆర్ఎస్ నాయకుడు, కాంగ్రెస్కు దగాపడ్డ ప్రతి ఒక్క సామాన్య ప్రజలు అందరూ రేపు సభను విజయవంతం చేయనీకి వారు వారికి తోచిన విధంగా వారు సహకరిస్తున్నందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు జరగబోయే సభను అందరూ కలిసి మీ ద్వారా వారందరికీ ప్రతి ఇంటికి చేరవేయాలి.
ఇచ్చినాం మేము ఇచ్చినామని చెప్పుకున్నాడు, కానీ ఏది ఇచ్చింది లేదు. ఎందుకంటే కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు, ఇప్పటిదాకా ఎవరికైనా తులం బంగారం ఇచ్చిండా? ఇప్పటిదాకా ఏది లేదు. అన్ని ఇచ్చినామని టీవీలలో చెప్పుకుంటారు కాంగ్రెస్, కానీ అది చేసే దగా మోసం, అంత దగా కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం ఉన్నోళ్ళు ఉన్న అట్లా చేస్తారు. ఎందుకంటే మన కేసీఆర్ కేటీఆర్ సార్ గిట్ట అంతా మనం చేసింది పదేళ్ళు మనిషికి ఏ ఇబ్బంది లేకుండా వాటర్ కానీ ఇప్పటిదాకా ఒక చేను అని ఒక మడి ఎండలే ఇప్పటిదాకా పదిహేను మన కేసీఆర్ నడిపినప్పుడు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఒక ఎకరం కూడా వారలేదు. ఏ అంతా రైతులు ఏడుస్తురు, బర్రు కట్టేసి మేపుతురు అలా చేనుల. ఎందుకంటే మనము మళ్ళీ మన trs తెప్పించుకొని మనం మళ్ళా ముందుకు సాగాలని కోరుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
మాసాలలో కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను, రైతులకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేక రైతు భరోసా కానీ, రైతు బీమా కానీ, రెండు లక్షల రుణమాఫీ కానీ, మరి సన్న ఓట్ల కొనుగోలు ఐదు వందల బోనస్ కానీ, మరి అన్ని రకాల బోనస్ కానీ, మరి వరి ధాన్యాల కొనుగోలు కానీ అన్నిటి మీద వైఫల్యం చెంది ఈరోజు ప్రజల నట్టి నడ్డి విరచడమే కాదు, రైతులను బజార్న పడేసిన ఈ ప్రభుత్వాన్ని రేపు కేసీఆర్ పాల్గొనే బహిరంగ సభలో రైతులు, యువకులు, విద్యార్థులు, మహిళలు, కర్షకులు, కార్మికులు పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. అందులో భాగంగానే మన బోడుప్పల్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి మరి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీఆర్ఎస్ పార్టీ యువకులు మూడు వందల యాభై మంది మరి స్వచ్ఛందంగా రేపు సొంతంగా మరి మేమంతా కూడా ఓన్లీ బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల నాయకులను రేపు పాల్గొంటా ఉన్నాం. ప్రజలు కూడా ఈ కార్యక్రమం రావాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి మనకు అందరికీ కనుక ఈరోజు రాష్ట్రం ఏ విధంగా ఉంది, ఈరోజు యువకులు నిరుద్యోగులు ఏ విధంగా బాధపడుతూ ఉన్నారు, ఈ రోజులు రైతు భరోసా, ఇంతకుముందు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు ఉండే, ఒక గుంట గుంట భూమి ఉన్న రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు దినాల లోపల మూడు రోజుల్లో ఐదు లక్షలు వస్తుండే. ఈరోజు నాలుగు వందల యాభై మంది రైతులు ఆత్మహత్యలు చేసుకున్నారు, వందలాది మంది రైతులు చనిపోయారు. వారికి రైతు బీమా లేదు, రైతు భరోసా ఇయ్యలే, రెండు లక్షల రుణమాఫీ చేయలే, ఒడ్లు కొనడం లేదు. నెల పదిహేను రోజులే ఒక్కొక్క రైతు ఒడ్లు కొని కళ్ళంలో పెట్టి ఈరోజు కొనలే. ఇంకా ఇట్లా చెప్పుకుంటూ పోతే కాంగ్రెస్ పార్టీ వైఫల్యాలను ప్రజలకు మరింత అర్థమయ్యే విధంగా మరి కేసీఆర్ గారి నాయకత్వంలో రేపు బహిరంగ సభ జరగబోతా ఉన్నది. ఆ బహిరంగ సభకు పెద్ద ఎత్తున బోడుప్పల్ శ్రేణులు కూడా రావాలని చెప్పి గత వారం రోజుల నుంచి మా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు చివరికి వచ్చింది కాబట్టి రేపు జరగబోయే కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున మరి విజయవంతం చేయవలసిందిగా బోడుప్పల్ పట్టణ ప్రజలను, మేడ్చల్ నియోజకవర్గ ప్రజలను కూడా కోరుతా ఉన్నాం.
ప్రజలు స్వచ్ఛందంగా వాళ్ళంతా వెళ్తూ ఉన్నారు. మేమంతా కూడా ఒక అరవై కార్లలో మల్లికార్జున టెంపుల్, వీరేంద్ర నగర్ మల్లికార్జున టెంపుల్ నుండి మరి వీరేంద్ర నగర్ చౌరస్తా అంబేద్కర్ స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూలో మరి అంబేద్కర్ గారికి నివాళులు అర్పించి వారికి పూలదండలేసి మరి అక్కడ అన్నపూర్ణ కాలనీలో ఒక ఒక జెండా బీఆర్ఎస్ పార్టీ, వీరేంద్ర నగర్ చౌరస్తాలో ఒక బీఆర్ఎస్ పార్టీ జెండా, అదేవిధంగా అంబేద్కర్ చౌరస్తాలో ఒకటి బీఆర్ఎస్ జెండా, అదేవిధంగా పార్టీ కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ జెండా పెద్ద ఎత్తున మరి ఒక ఐదారు వందల మందితోటి ర్యాలీగా వచ్చి ఆడికెళ్ళి ఎన్టీఆర్ బొమ్మ మీదుగా అక్కడ బయలుదేరుతాం. ఉదయం తొమ్మిది గంటలకు ర్యాలీ ప్రారంభమై పదకొండు గంటలకు ఇక్కడ నుంచి బయలుదేరే కార్యక్రమాన్ని మేము నిర్ణయించుకున్నాం. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ మహిళా శ్రేణులు, బీఆర్ఎస్ పార్టీ మాజీ డిప్యూటీ మేయర్ గారు కానీ, మాజీ కార్పొరేటర్లు, బీఆర్ఎస్ పార్టీ మహిళా విభాగం నాయకులు వాళ్ళంతా వచ్చి ఇక్కడ అక్కడ పాల్గొనే వాళ్ళకందరికీ తిలకాలు దిద్ది మంగళారతులు ఇచ్చి మరి పార్టీ నాయకులను కార్యకర్తలను మీటింగ్కు పంపించే కార్యక్రమాన్ని కూడా ఇక్కడ చేస్తారు. కాబట్టి.